ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం చాలామంది అడిగినటువంటి విషయం. ఇది ఆసన సిద్ధికి సంబంధించినటువంటి విషయం. నిజానికి ఆసన సిద్ధి కావాలి అనుకునే వాళ్ళు ఆసన సిద్ధి పొందటానికి ముఖ్యంగా 3 రకాలైనటువంటి స్థితులు దాటవలసి ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఆసన సిద్ధికి సంబంధించి మనం వేసుకునే దాంట్లో సిద్ధాసనం, పద్మాసనం, సుఖాసనం, లేకపోతే అర్ధ పద్మాసనం, ఏ ఆసనం వేసుకున్నప్పటికీ మనకి కాళ్ళు అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని ఉండటం వల్ల మెయిన్గా వచ్చేటువంటి ఇబ్బందుల్లో ఒకటి నడువుకు సంబంధించి స్ట్రైట్గా ఉంచినప్పుడు బ్యాక్ పెయిన్ రావటం ఒకటైతే, రెండోది ఈ కాళ్ళు ఇలాగా మడిచి ఉంచటం వల్ల ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది అదే ఆగిపోయి పెయిన్ రావటం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు మనం చేసేటువంటి పొరపాటు ఏంటి అంటే, మనకి కాలు ఫస్ట్ జరిగేది ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోగానే తిమ్మిరి పట్టడం అనేది జరుగుతుంది. తిమ్మిరి పట్టినటువంటి స్థితిలోనే అమ్మో ఏమన్నా అయిపోద్ది, ఏదైనా జరుగుతుంది అనేటువంటి భయంతో బాధతో ఆ కాలుని జరపటము, లేకపోతే కొంచెం కాళ్ళు స్ట్రైట్గా చాపేసుకొని రిలాక్స్ అవ్వటము, మళ్ళీ మళ్ళీ సాధనలోకి క్రియాయోగ సాధన మళ్ళీ కంటిన్యూ చేసుకోవటం అనేది జరుగుతుంది సహజంగా. అయితే మీరు ఈ స్థితి అనేది మొదటి స్థితి, ఈ తిమ్మిరి పట్టడం అనేటువంటి స్థితి మొదటి స్థితి సాధన ఏది మనకి ఆసన సిద్ధిలో. మొదటి స్థితిలో మనం ఏంటంటే ఇలాగా కూర్చొని ఉన్నప్పుడు మొదటి స్థితి దాటతది. ఎందుకంటే ప్రకృతికి ఉన్నటువంటి నియమం ఏమిటి అంటే ఇక్కడ ఏది కూడా శాశ్వతంగా ఉండదు, ప్రతిదీ కూడా మారిపోయేదే, ప్రతిదీ కూడా అనిత్యమైందే, ప్రతిదీ కూడా మార్పు చెందుతుంది. ఏది కూడా మాయలో ఏది కూడా స్థిరంగా ఉండదు. శరీరం అనేది పంచభూతాలతో తయారు చేయబడింది, ఇది మాయ అనేటువంటి విషయం తెలుసు కాబట్టి ఇది కూడా నొప్పి వచ్చినా మారిపోద్ది, సుఖం వచ్చినా మారిపోద్ది, దుఃఖం వచ్చినా మారిపోద్ది. దాంట్లో చింతించాల్సిన అవసరం లేదు, ఏమీ కాదు. అదే స్థితిలో ఆసన సిద్ధి స్థితిలో అంటే అదే స్థితిలో మీరు అలాగే కూర్చొని ఉంటే ఫస్ట్ తిమ్మిరి పట్టినటువంటి కాళ్ళు చిన్నగా ఏమవుతాయి అంటే ఆ తిమ్మిర్లు తగ్గి తర్వాత స్టేట్ ఏంటంటే మనకి మొద్దు పారిపోయేటువంటి స్థితికి వచ్చేస్తాయి. మొద్దు పారిపోతాయి. మొద్దు పారిపోవటం అంటే దానికి ఇంకా స్పర్శ లేకుండా అయిపోతుంది నెక్స్ట్ స్టేట్లో. తర్వాత స్థితిలోకి వచ్చేటప్పటికి ఈ మొద్దు బారిపోయిన స్థితి నుంచి కూడా, అంటే ఆ మొద్దు బారిపోయిన స్థితిలో కూడా మనకి మొద్దు బారిపోయింది అనే విషయం తెలుస్తుంది. నెక్స్ట్ స్టేట్లోకి వచ్చేటప్పటికి శరీరం అనేది పూర్తిగా డిజాల్వ్ అయిపోతుంది. ఈ డిజాల్వ్ అయిపోయిన స్థితిలో ఏంటంటే శరీరంలో ఇంకా పెయిన్ అనేది ఉండదు, కంప్లీట్గా పెయిన్ అనేది ఉండదు. మీరు ఎంతసేపు కూర్చున్నా కానీ సుఖంగా కూర్చునేటువంటి శక్తి అనేది ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ చేయాల్సిన విషయం ఏంటంటే మినిమం మనం కూర్చునే ముందల ఒక 1 అవర్ టైం పెట్టుకొని కూర్చుంటే 1 అవరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను కదలను అని సంకల్పం చేసుకొని కూర్చున్న వాళ్ళకి ఈ స్థితి అనేది లభిస్తుంది. వన్స్ మీరు 1 అవర్ దాటారంటే 1 అవర్ నుంచి 1.5 అవర్, 2 అవర్స్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. అదేం ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ 1 అవర్లోనే ప్రాబ్లం ఉంటుంది. ఫస్ట్ 1 అవర్లో ఎస్పెషల్లీ హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ దాటిన తర్వాత ఇక విపరీతమైనటువంటి పెయిన్ స్టార్ట్ అయితే కాళ్ళు ఎవరో నరికేస్తున్నట్టు విపరీత. అంటే మన సంస్కారాల యొక్క బలం ఎంత ఉంటే అంత పెయిన్స్ ఉంటాయి. మీరు పెయిన్ని ఎంత వ్యతిరేకిస్తే అంత పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు చాలా ఈజీగా గమనించవచ్చు, ఒక విషయం గమనించవచ్చు. చాలా మంది చిన్నపిల్లలు కింద పడిపోయినప్పుడు వాళ్ళు పడిపోతారు, దెబ్బలు జనరల్గా తగిలించుకుంటారు, తర్వాత లేచి ఏడుస్తారు, అక్కడితో అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ పెద్దవాళ్ళు పడ్డప్పుడు ఖచ్చితంగా కింద పడంగానే ఈ బోన్స్ ఇరగటం, చెయ్యి ఇరగటం, కాలు ఇరగటం ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి రీజన్ ఏంటో గమనించారా? చిన్నపిల్లల్లో వ్యతిరేక భావం లేదు, నేను పడిపోతున్నాను, నాకు ఏదో అయిపోద్ది అని వాళ్ళు ఎప్పుడూ కూడా అక్కడ జరిగేటువంటి సంఘటనని వ్యతిరేకించరు. కాబట్టి సాఫ్ట్గా అలా పడిపోతారు, అలవొక్క అలా పడిపోతారు, వాళ్ళకేం దెబ్బ తగలదు. మనం పడిపోయేటప్పుడు అక్కడ జరిగేటువంటి సంఘటనలో మనం ప్రొటెక్ట్ చేసుకోవటానికని చెయ్యొడ్డు పెడతాం. ఆ చేతి మీద ఎక్కువ వెయిట్ పట్టడం వల్ల అక్కడే ఫ్రాక్చర్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే వచ్చేటువంటి దుఃఖం ఎలాగైనా వస్తుంది, దాన్ని వ్యతిరేకిస్తే అది 10 ఇంతలు 20 ఇంతలు ఇంకా పెరుగుతా పోతా ఉంటుంది. మనం ఎంత వ్యతిరేకిస్తే అంత పెరుగుతా పోతా ఉంటుంది అక్కడ దుఃఖం. దాన్ని సాక్షిగా గమనించండి, దాన్ని సాక్షిగా చూస్తూ ఉంటే అది మారిపోతూ ఉంటుంది అంతే. దాన్ని ఆ పెయిన్ అనేది డిజాల్వ్ అయిపోవటం అనేది మీరు అలా చూస్తుంటే అలా డిజాల్వ్ అయిపోద్ది. ఎంతసేపు ఉంటుంది? 5 మినిట్స్ ఉంటుంది. మా ఉంటే 5 మినిట్స్, 6 మినిట్స్, అంతకంటే ఎక్కువ ఉండదు. తర్వాత ఆ పెయిన్ అనేది డిజాల్వ్ అవుతుంది, కన్వర్ట్ అవ్వాలి. ఎప్పుడు కూడా ఏది కూడా శాశ్వతంగా నిత్యంగా ఏది ఉండదు ఇక్కడ. కాబట్టి ఇది కన్వర్ట్ అవుతుంది. కాబట్టి ఆసన సిద్ధి కోరుకున్న వాళ్ళు సంకల్పం చేసుకొని కూర్చోండి. కూర్చుంటే ఆసన సిద్ధి పొందటం అనేది చాలా సులభం అవుతుంది. స్టార్టింగ్లో చాలా కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, చికాకుగా ఉంటుంది. 1-2 సార్లు కదులుతారు, అప్పుడు కూడా ఓకే. స్టార్టింగ్లో ఒకసారి 2 సార్లు కదిలారు, ఓకే. తర్వాత ఇంకేంటంటే నెక్స్ట్ టైం ఆ కదలకుండా ఉండటం అనేది తగ్గించుకోవాలి. ఈసారి 2 సార్లు కదిలారు, నెక్స్ట్ టైం ఒకసారి కదిలారు, ఇంకోసారి అసలు కదలద్దు, ఎంత పైన ఉన్నా కదలద్దు, ఏమీ కాదు. ఫస్ట్ విషయం, చాలా మంది కాళ్ళకి ఏదో అయిపోతుంది, లెగ్మెంట్స్ పాడైతాయి, లేకపోతే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు ఇలాంటి ఏమి జరగవండి. నేను చెప్తున్నా కదా, మీరు అలా కూర్చొని గంట సేపు కూర్చున్న తర్వాత కాళ్ళని పట్టేసిన తర్వాత లేచి నిల్చొని ఒక ఒక్క నిమిషం పాటు ఇటు అటు నడిస్తే బ్లడ్ సర్క్యులేషన్ అయిపోద్ది, రిలాక్స్ అయిపోతుంది, ఏమీ ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఆసన ఎప్పుడైతే మీకు ఆసన సిద్ధి కలుగుతుందో, ఆసన సిద్ధి కలిగినప్పుడే ఫస్ట్ శరీరం అనేది బాగా దృఢపడుతుంది ఆసన సిద్ధిలో. రెండో విషయం ఏంటంటే సమాధి స్థితి కలిగేది కూడా ఆసన సిద్ధిలోనే సమాధి స్థితి కలుగుతుంది. మీరు ఎప్పుడైతే కంటిన్యూగా ఒకటే ఆసనంలో కంటిన్యూగా కూర్చున్నప్పుడు ఏంటంటే మనం చెప్పినటువంటి 3 స్థితుల్లో మొదటి స్థితి సెమ్మిర పట్టడం, రెండో స్థితి మొద్దుబారటం, మూడో స్థితి శరీరంలో అంత సుఖకరమైనటువంటి స్థితి కలిగినప్పుడు ఆటోమేటిక్గా శరీరం అనేది డిజాల్వ్ అవుతుంది, శరీరం లేనటువంటి స్థితి కలుగుతుంది. శరీరం ఎప్పుడైతే నిశ్చలంగా ఉంటుందో, మీరు pranayama ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి మనస్సు కూడా ఆలోచనారహితమైనటువంటి స్థితిలో ఈజీగా స్థిరపడుతుంది, కాబట్టి అప్పుడు సమాధి స్థితిలోకి ఎంటర్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఏదో ఒకరోజు గట్టి సంకల్పం చేసుకుని కూర్చుంటారు అనేటువంటి నమ్మకం అయితే మనకే వస్తుంది. కాబట్టి ఇది ఆసన సిద్ధికి సంబంధించి చాలామంది అడిగినటువంటి విషయం. ఈ 3 స్థితులు గినక దాటితే ఆసన సిద్ధి అనేది చాలా సులభం అవుతుంది. మీరు ఎంతసేపు అయినా కానీ కూర్చోగలరు. కూర్చునేటప్పుడు ఫస్ట్లోనే ప్రయోగాలకు వెళ్ళకండి. దయచేసి మంచిగా మీకు అనువైనటువంటి ఆసనంలో కూర్చోండి. సుఖాసనం ఓకే, సిద్ధాసనం ఈజీ ఓకే. పెద్ద పెద్ద ఆసనాల్లోనే ప్రయోగాలు ఫస్ట్లోనే చేయకండి. తర్వాత మీరు కూర్చునేటువంటిది కింద కంపల్సరీ ఒక కుషన్ లాంటిది, లేకపోతే మంచి దుప్పటి మెత్తగా ఉన్నటువంటిది వేసుకొని ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆసన సిద్ధి కావాలంటే దాంట్లో పడేటువంటి కష్టాల్లో కాళ్ళు నొప్పులు, రకరకాలైనటువంటి పెయిన్స్ ఆల్రెడీ రెడీగానే ఉన్నాయి. ఇంకా శరీరాన్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఆసన సిద్ధి అనేది కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే క్రియాయోగ సాధన బాగా సాధన చేసేసేసి ప్రాణాయామాలు బాగా చేసే వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ స్థితి అనేది వస్తుంది. మీరు ఎలాగ కూర్చున్నా ఎక్కడ ఉన్నా కానీ మీకు ఆ మత్తు అనేటువంటి స్థితి కలిగినప్పుడు, మనస్సు అంతర్ముఖమైనప్పుడు, మనస్సు అనేది ఆలోచన లేనటువంటి స్థితి కలిగినప్పుడు, ఆ స్థితిలో శరీరం లేనటువంటి స్థితిలో శరీరానికి నొప్పి ఉంది లేనిది అనేది ఎలా తెలుస్తుంది? ఆ శరీరమే లేదు ఆ స్థితిలో. కాబట్టి అప్పుడు ఆసన సిద్ధి అనేది ఆటోమేటిక్గా కలుగుతుంది. ఈ వీడియోని నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.